నేనే కాదు, బయట బయట కూడా వాళ్ళు వచ్చి అక్కడ పెట్టుకొని దండం పెట్టి ఎలక్షన్లో నన్ను దీవించు స్వామి అని చెప్తాం. అటువంటి అప్పనపల్లి ఆంజనేయ స్వామి దేవాలయాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఆల్రెడీ కొన్ని శాంక్షన్ చేయించినా ఇంకో శాంక్షన్ చేస్తా. రాబోయే మూడు సంవత్సరాల్లో పెద్ద ఎత్తున మన దేవాలయాన్ని నిర్మాణం మంచిగా చేసుకుందాం. మన అందరినీ చల్లగా చూసే దేవుడు. ఆ దేవుని దగ్గరికి పోయి మీరు ఏం కోరుకుంటారు? అక్కడ పోయినప్పుడు ఎవరిని కోరుకుంటారు? పూజారిని కోరుకుంటారా? అది వేరు కాదు. మేము దేవుని దగ్గరికి పోతారు, పోయి మా ఆయన ఆరోగ్యం బాగుండాలి, వ్యాపారం బాగుండాలి, మా పిల్లల చదువు బాగుండాలి, మా ఆరోగ్యం బాగుండాలి, మాకు మంచి సంపద ఉండేటట్టు చూడు స్వామి అని మొక్కుంటారా లేదా? అది డైరెక్ట్ ఎవరికి మొక్కుతారు? దేవునికే మొక్కుతారు. పూజారి మొక్కుతారా? మధ్యలో మొక్కరు. పూజారి గారు ఏం చేస్తారు? మంత్రాలు చదివి మా భక్తులు అడుగుతున్న కోరిక తీర్చు స్వామి అని చెప్పి దేవుని భాషలో ఆయనకు చెప్తాడు మంత్రం చెప్పి, అంతేనా? ఇక్కడ కూడా మనకు మీ కోరికలన్నీ కూడా తీర్చేది. మీ కోరికలకు తీర్చాలంటే డబ్బులు కావాలి, అంతేనా? డబ్బులు కావాలంటే డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయి? సీఎం దగ్గర ఉన్నాయి. సీఎం మొత్తం జేబులు ఖాళీ చేసినట్టు నవీన. పెద్ద స్కెచ్ పెద్ద స్కెచ్ పెద్ద స్కెచ్ చేస్తున్నారు. పెడతా అంటుండు, అయినా సరే మామూలే నేను పెడతా ఏం లేదు. సీఎం దగ్గర ఉన్నాయి. మరి ఆయన దగ్గర పోవాలంటే ఎవరు పోవాలి? మీరు పోతారు, నేనే పోవాలి. అంటే నేను పూజారి లెక్క. ఆ మీరు కోరికలు కోరుతారు నాకు, అవన్నీ కాగితం మీద రాసుకొని పోతా, ఆ కాగితం తీసుకుపోయి సీఎం గారి దగ్గర పెడతా, ఆయన సంతకం చేసి కిందికి తీసుకొస్తే మనకు నిధులు వస్తాయి. కాబట్టి ఖజానా ఆయన దగ్గర ఉంది. భగవంతుణ్ణి మనం కోరికలు కోరితే ఎట్లా వస్తాయో మన ఊరికి కావాల్సిన అన్ని కూడా సీఎం గారు అనుకుంటే వస్తాయి. కాబట్టి ఆ పూజారి పాత్రలో నేనున్నా, భక్తులుగా మీరు ఏ కోరిక కోరినా అది తీసుకుపోయి సీఎం గారి దృష్టికి తీసుకొచ్చి ఆ కోరికను తీర్చే బాధ్యత, ఊరిని బాగుపరిచే బాధ్యత నేను తీసుకుంటున్నా. మళ్ళీ నేను పదకొండవ తారీఖు రిజల్ట్ వచ్చిన తర్వాత మీ ఊరికి వస్తా. అప్పుడు మీకు ఏమేం కావాలో చిట్టి రాసిర్రి. మీరు ఏ చిట్టి రాసిస్తే ఆ చిట్టిని శాంక్షన్ చేయించి పోతా. ఇది కేవలం సీనన్న గెలిపిస్తేనే అవుతుంది అది పని, అంతేనా? ఇది ఖచ్చితంగా గెలిపియండి. మా అప్పనపల్లిని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకునే అవకాశాన్ని నాకు శ్రీనివాస్, మమతా శ్రీనివాస్ ను గెలిపించి నాకు అవకాశం ఇవ్వమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.